Vande Mataram. Welcome to R Voice. నేను journalistnavatha. పిల్లలకు హోమ్ ట్యూషన్ కోసం లేదా ట్యూషన్ కోసం తల్లిదండ్రులు పంపిస్తున్నారా? ఎవరి దగ్గరికి పంపిస్తున్నారు? ఆ ట్యూషన్స్లో ఏం జరుగుతుంది అనేది తప్పకుండా గమనించండి. ఎందుకు అంటే చదువు చెప్పేందుకు వచ్చిన ఓ ట్యూటర్ ఒకటవ తరగతి చదువుతున్న అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఇది ఎక్కడో జరగలేదండి, హైదరాబాద్లోని గోల్కొండ ప్రాంతంలోనే జరిగింది. బీహార్కి చెందిన నస్తీర్ రజక్ టోలీచౌక్ పరిధి పారామౌంట్ కాలనీ మదర్సాలో ఉంటుంటాడు. సమీపంలోని కాలనీకి చెందిన ఓ వ్యక్తి తన ముగ్గురు కుమార్తెలకు అరబీ ట్యూటర్ రజాక్ను ఐదు నెలల క్రితం నియమించుకున్నాడు. పేరెంట్స్ బయటికి వెళ్లడంతో ఇంట్లో ఎవరు లేకపోవడాన్ని గమనించిన ట్యూటర్ మొదటి మూడవ అమ్మాయిల్ని పక్క రూంలోకి పంపించాడు. ఏడేళ్ల రెండవ అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బయట నుంచి వచ్చిన తల్లిదండ్రులకు ఆ అమ్మాయి విషయం చెప్పింది. దీంతో వారు స్థానిక గోల్కొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని రజాక్ని అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి ఎవరితో ట్యూషన్ చెప్పిస్తున్నాం, ట్యూషన్ చెప్పే టైంలో బ్యాడ్ టచ్ గుడ్ టచ్ మీ పిల్లలకి ఎంతవరకు నేర్పించారు, మీ పిల్లలతో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ట్యూషన్కి వెళ్ళి వచ్చిన పిల్లల్లో మీ మా ఏమైనా మార్పు వచ్చిందా, లేకపోతే వాళ్ళు ఏదైనా కొంత తేడాగా ఉన్నారా, ఇవన్నీ గమనిస్తూ ఉండండి. ఎందుకంటే మనుషుల మధ్య తిరిగే తిరిగే మృగాలు ఈ మధ్యకాలంలో ఎక్కువైనాయి కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. అండ్ వీడియోస్ చూస్తున్న అందరికీ చెప్తున్నామండి, ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ మీకు తెలిసిందే, R Voice, R Political, R Samskruthi, ఇవి మూడు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలం. ప్రతి వీడియో కూడా ఈరోజు సమాజంలో చైతన్యం కోసం చేస్తుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి రోజు అడుగుతున్నానని కాదు, కానీ మీ సహాయం అనేది ఛానల్కి చాలా అవసరం కాబట్టి గుర్తు చేస్తున్నాను. మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తూ ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం శత విధాలా ప్రయత్నం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారం అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.